ఇప్పుడు ఇటొద్దన్నాడు, ఇటొద్దన్నాడు, నిద్రపోతుంటే మాసిదోనియా రమ్మన్నాడు. పోయిండా? మాసిదోనియా పోతే ఎవరు పిలిచారు? ఒక మగాడు పిలిచిండు. అయ్యా మా ఊరు రాయా చెప్తాడు అట్లా దేవుడు. దర్శనాలు జరగవని అనకండి. ఎవరైనా దర్శనాల గురించి చెప్తే అబ్బా అబద్ధాలు కనకండి. ఒకసారి నేను ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన చేస్తూ ఉంటే ఒక నెల తర్వాత ఒక ఊరు వెళ్ళాలి, నిజామాబాద్ పోయి ప్రసంగాలు చేయాలి. ప్రార్థన చేస్తున్నా, ప్రభువా ఏం ప్రసంగం చెప్పమంటావు అని. దేవుడు అన్నాడు, సరే నువ్వు ఏ ప్రసంగం తర్వాత సంగతి, కానీ అసలు సంగతి ఏంటంటే రెండవ స్పీకర్ రావటం లేదు, రెండు ప్రసంగాలు ప్రిపేర్ అయ్యాలి అన్నాడు. ఎన్ని రోజుల క్రితం చెప్పిండు? నెల క్రితం చెప్పిండు రెండవ స్పీకర్ రావట్లేదని. వాళ్ళు నన్ను పిలిచింది ఒక ప్రసంగానికి, రెండో స్పీకర్ రావట్లేదని నెల క్రితమే నాకు తెలుసు. రెండు ప్రిపేర్ అయ్యి వెళ్ళినా. వెళ్ళలేకి ఆ రెండవ స్పీకర్ రాలే. వాళ్ళు టెన్షన్ టెన్షన్ పడుతున్నారు, అన్నా అన్నా రెండో రాలేదన్నా రాలేదన్నా. నేనే నవ్వుతున్నా. అని ఏందన్నా నీకేం బాధ లేదంటే, నాకు ముందే తెలుసునా అని చెప్తానా? చెప్పలే, చెప్పం, అన్నీ చెప్పం, లోపల పెట్టుకుంటాం. అట్లా తెలుస్తాయి. పిలిచాడు దేవుడు పౌలుని. పిలిస్తే పిలిచింది ఎవరు? మొగోడు. ఇక పోంగానే ఫస్ట్ పోంగానే ఒక చోట పోయి ప్రార్థన చేస్తుంటే అమ్మగారు కలిసింది. అసలే పౌలు అనుమానాల్లో ఉన్నాడు, టెన్షన్లో ఉన్నాడు. ప్రభువా నేను ఆసియా పోతానంటే నువ్వు వద్దంటివి, ఇటు బితుయన పోతానంటే వద్దంటివి, కలలో పిలిచి నన్ను రమ్మంటివి, నాకు అసలే డౌట్తో ఉంటే మగవాడు కనిపించాల్సిన పోయి ఆడపిల్ల కనిపిస్తుంది ఏంది, ఒక స్త్రీ. ఇంకా డౌట్ ఎక్కువైంది. సరేలే ఈ డౌట్లతో మనకెందుకు, కానీ సువార్త చెప్పడానికి డౌట్ అవసరంలా. నీకు ఎన్ని డౌట్లు ఉన్నా సువార్త చక్కగా చెప్పచ్చు. ఆత్మల రక్షణకు డౌట్ పడాల్సిన అవసరం లే. లూదిమ్మ మారు మనసు పొందింది. ఇంకా తెల్లారి ఇంకో వారం పోతే ఇంకొక ఆడపిల్ల కనపడింది. ఎవరామి? పుతోనని దయ్యం. ఫిలిప్పు సంఘంలో సంగతి చెప్తున్నా, ఎట్లా స్టార్ట్ అయింది ఫిలిప్పు సంఘం. పుతోనే దయ్యం పట్టింది. దయ్యం పడితే ఎట్లా? ఆ దయ్యం ఏమంటుంది చూస్తావా? ఏమన్నా చూడు దయ్యం, ఏమన్నా చూడు, అది మొత్తం వద్దు, అంత నువ్వు చదివితేట టైం లేదు.
మేము ప్రార్థనా స్థలం.
17 వచ్చింది చదువు.
ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి.
అబ్బో ఏం కేకలేస్తుంది ఇప్పుడు. దెబ్బ నాకు నవ్వెక్కడ వస్తుందంటే, పౌలు అసలే ఇటు పోవాలా అటు పోవాలా అనుమానంతో వస్తే కలబట్టుకుని ఎట్టకట్ట ఆడదాకా వెళ్తే పౌలు తిమోతిలు అందరూ కలిసి ఆడబోయేమో లూదిమ్మ కనపడా. తెల్లారా అమ్మగారు వచ్చి దీన్ని ఏమంటారంటే స్పీకర్ ఇంట్రడక్షన్ అంటారు. పౌలుని ఎవరన్నా పరిచయం చేస్తున్నారా? ఎవరు పరిచయం చేస్తున్నారు? దయ్యం చేస్తుంది. అది జోక్ ఆఫ్ the joke. దయ్యమే పరిచయం చేస్తుంది. అయ్యలా వీళ్ళు సర్వోన్నతుని దేవుని దాసులు, వీరు మీకు ఏమి నేర్పిస్తారు? రక్షణ. మైక్ తీసుకొని చెప్తున్నట్టుగా అందరికీ, అయ్యో ఈయన ఎవరో తెలుసా మీకు? ఈయన సర్వోన్నతుని దేవుని దాసులు, వీళ్ళు మీకు రక్షణ గురించి చెప్తారు. అయ్యా భలే ఉంది ఇంట్రడక్షన్. పిలిచిన వాళ్ళు అంటే ఎవరు పిలవలేదు. బాగా గుర్తుపెట్టుకోండి, మిషన్స్ అంటే పిలవబడరు. మిషన్స్ అంటే పిలవబడరు. పిలవబడరు సేవని సేవ అంటారు, ఉద్యోగ సభలు అంటారు. మీరు మమ్మల్ని పిలిచిండ్రు. మిషన్స్ అంటే పిలవబడిన వారి చేత జరిగే సేవ కాదు, పంపబడిన వారి చేత జరిగే సేవ. Missions is not being called, missions is being sent. పంపబడతారు. Missions అంటేనే ఎవరు పిలవరు, ఆడ దండలేయరు, మాట్లాడరు, అయ్యా రాయ అన్నాడు, కూసో, ఏడు తిను, ఏడు పండుకో అనరు. మిషన్స్ అంటే పంపబడుట, పిలవబడుట కాదు. కొంతమందికి పిలవబడితేనే పోతారు, వాళ్ళు మిషనరీస్ కాదు. దేవుడు పంపిస్తాడు అంతే. వెళ్ళాలి, వెళ్ళి సేవ చేయాలి పోయి అంతే. మిషన్స్ అంటే అట్లా ఉంటుంది, అట్లాంటి సేవ. అప్పుడు పుత్తన్న దయ్యం మాట చెప్తే సంతోషించాలా, బాధపడాలా? అక్కంత చదువు ఏముందో 18 వచ్చింది చదువు అమ్మా.
ఆమె ఎలాగూ అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి
అదుగో పౌలు. ఇంకొకడైతే సంతోషపడేవాడు, ఓరే వారు నా సంగతి దయ్యం వాళ్ళందరికీ చెప్తుంది. ఇంకా మైక్ ఇచ్చి మరోసారి చెప్పు, మరోసారి చెప్పు, మరోసారి చెప్పు అనిపిస్తారు చూడ టీవీలో. ఎవరమ్మా మేము ఎవరో చెప్పు చెప్పు. ఇప్పుడు గనక యూట్యూబ్ ఉన్నట్టు గనక టీవీలు ఉంటే గనక చెప్తే పౌలు గారు మళ్ళీ ఒకసారి చెప్పు అనాలి. He is not feeling happy, he is feeling disturbed. దయ్యము అలా పబ్లిసిటీ చేస్తుంటే సంతోషించలే, వ్యాకుల పడ్డాడు. వ్యాకులం అంటే బాధపడిపోతున్నాడు. అస్సలు అట్లా ఉండాలి. దయ్యం గురించి అంటే బాధపడిపోవాలి.
దయాలు వచ్చినప్పుడు ఆనందించకూడదు, వ్యాకుల పడాలి. దయాలు మనల్ని మెచ్చుకుంటుంటే పౌలు వ్యాకుల పడ్డాడు. అద్భుతాలు జరుగుతుంటే, దయాలు మాట్లాడుతుంటే, అన్ని జరుగుతుంటే భయపడాలి, వ్యాకుల పడాలి, వణికిపోవాలి. ఏంటి ప్రభా ఇది? వల్లగొట్టాడు. దానికి ఏం పేరు పెట్టి తెలుసా నేను? లూదమ్మనేమో ఆచారాలనే బంధకాల నుంచి వదలగొట్టాడు. ఫిలిప్పు సంఘం ఎలా ఆరంభమైందంటే లూదమ్మకు ఆచారాలు ఉన్నాయి. నామకార్థ క్రైస్తవులకు మారు మనసు అవసరమా లేదా? అది జరిగింది. లూదమ్మ నామకార్థ క్రైస్తవ లెక్క. ఆమె బైబిల్ అంతా తెలుసు, పెద్ద ఆస్తిపరురాలు, వ్యాపారస్తురాలు. ఆమె మంచిగా యేసు ప్రభు నమ్ముకుంది. రెండవది, దయ్యం పట్టిన వాళ్ళని వెళ్ళగొట్టాడు. మొదటిది ఆచార బంధకాల నుంచి వెళ్ళగొట్టాడు. రెండు, దయ్యముల బంధకాల నుంచి మూడు, ఇక చూస్తున్నాడు, ప్రభువా నాకేమో అసలే అటు పోతానంటే వద్దంటివి, ఇటు పోతానంటే వద్దంటివి, ఇటు రమ్మంటివి, మగవాడేమో కనబడపోయా, ఆడవాళ్ళే కనిపిస్తున్నాయి అంటే దేవుడు అన్నాడట, పౌలా కొంచెం ఓపిక పట్టు, నువ్వు ఆ మగాడిని చూడాలంటే బట్ వేరే లెవెల్లో తీసుకుపోతాను ఈనాడికి. ఏంటంటే ఇద్దరిని బంధకాల నుంచి విడిపించావు, ఇప్పుడు నువ్వు బంధకాల్లోకి పోవాలే. ఎప్పుడైతే దయ్యాన్ని నిలగొట్టిండో అందరు thanks చెప్పొద్దు, దండలు ఎద్దు, తీసుకెళ్ళి కొట్టి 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 తీసుకెళ్ళి జైల్లో పెట్టాడు. ఆ జైల్లో బంధించబడి ప్రార్థన పాడుతున్నాడు, పాటలు స్తుతిస్తున్నాడు. స్తుతి పాడుతుంటే ఎట్లా ఉంటుంది? ఇక పాటలు ఉన్నాయి కదా, స్తుతి పాడుటకి ఇప్పుడు ఏసన్న పాటలు వచ్చినాయి కదా, పాటలు స్తుతి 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 పాడుతుంటే ఏమైందో తెలుసా? ఎస్, దేవుడు ఏమన్నాడు? ఆకాశమున సింహాసనం, భూమి అని దేవుడు ఆ స్తుతి పాటల కంట మెల్లిగా కాలు ఇట్లా స్తుతి పాడేటప్పుడు కాలు ఏమవుతుంది? పాదం ఏమైంది? తందానా పడుతుందంట. ఆ కాలు ఇట్లా కదిలించలేకి భూమి కదిలిపోయింది. అట్ట భూకంపం వచ్చింది. ఏం చెప్తుంది? భూకంపం వస్తే అప్పుడు వచ్చాడు అసలోడు. ఆడా మాకొచ్చి వాక్యం చెప్పమని కన్నపడ్డవాడు ఆడే. ఆడిని ఏ బంధకాల నుంచి విడిపించిండు తెలుసా మీకు? ఉద్యోగం అనే బంధకాల నుంచి విడిపించాడు. ఉద్యోగం చేస్తున్న వారికి గర్వం ఉంటుంది, ఉద్యోగస్తులకు సంపాదించుకుంటున్న వారికి పెద్ద సదనమని పెద్ద గర్వం ఉంటుంది. అప్పుడు వాడు అన్నాడు, వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చాయలారా, ఇప్పుడు దాకా నేను అనేక మందిని బంధించిన, వాళ్ళ బంధకాలు నేను చూసిన, మొదటిగా నా బంధకాలు నేను చూస్తున్నా.
ఇప్పటిదాకా అందరినీ బంధించటమే తెలుసు, కానీ మొదటిగా నా జీవితంలో నేను బంధకాల్లో ఉన్నట్టు నాకు అర్థమైంది. అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయాలి? అప్పుడు వచ్చిందన్నమాట. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారు. ఆయన్ని కూడా బంధకాల్లో నుంచి విడిపిస్తే అప్పుడు ఆరంభమైంది ఫిలిప్పీ సంఘం. ఇప్పుడు రండి, ఫిలిప్పీ పత్రిక రండి.